ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అన్ని రంగాలలో మహిళలు సాధించిన విజయాలు, మహిళల పోరాటాలు, అలాగే లింగ సమానత్వం కోసం జరుగుతున్న పోరాటాలని ఈ రోజున ప్రత్యేకంగా గుర్తు చేసుకోవడం ఈ మహిళా దినోత్సవ ఉద్దేశం. అంతేకాదు, మహిళల హక్కులను కాపాడటం, మహిళలను గౌరవించడం, మహిళలు స్వశక్తితో ఎదగడం లక్ష్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటాం. తొలుత ఈ రోజుని అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా పిలిచేవారు. 1914వ సంవత్సరంలో అన్ని దేశాలు మార్చి 8వ తేదీన మహిళా దినోత్సవంగా తీర్మానించాయి. ఆ రోజు మొదటి ప్రపంచ యుద్ధం, రష్యాలోని ఆహార కొరత ముగిసిపోవాలని నినదించారు. వస్త్ర పరిశ్రమలోని మహిళా శ్రామికులందరూ పై అధికారుల హెచ్చరికల్ని ఖాతరు చేయకుండా విధులు బహిష్కరించి వీధుల్లో నినదిస్తూ తిరిగారు. 1977 తర్వాత అంతర్జాతీయ మహిళా దినోత్సవం బహుళ ప్రాముఖ్యత సంతరించుకుంది. మార్చి 8వ తేదీని మహిళా హక్కుల ప్రపంచ శాంతి దినంగా ప్రకటించాలని యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ పిలుపునిచ్చింది. భారతదేశంలో మొదట అహ్మదాబాద్లో Anasuya Sarabhai textile labour association అనే పేరుతో కార్మిక సంఘం ప్రారంభమైంది. భారత కార్మికోద్యమంలో కార్మిక స్త్రీలను సంఘటితం చేసిన మహిళా నేతలలో సుశీలా గోపాలన్, విమలా రణదివే, కెప్టెన్ లక్ష్మీ సెహగల్ లాంటి ప్రముఖులు ఉన్నారు. ఈ పోరాటాల ఫలితంగానే స్వాతంత్ర్యం తర్వాత కార్మికుల బ్రతుకులు మెరుగుపడ్డాయి. కార్మికుల పని పరిస్థితులు, వేతనాలు, మహిళా కార్మికుల గురించి చట్టాలు చేయబడ్డాయి. అలా మహిళల జీవితాల్లో పలు మార్పులకు శ్రీకారం చుట్టబడింది. ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రత్యేకమైన థీమ్తో, అంటే నేపథ్యంతో జరుపుకుంటాం. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే అందరూ మహిళలు ఇంకా బాలికలకు హక్కులు, సమానత్వం, సాధికారత.
ప్రపంచవ్యాప్తంగా మహిళలు అభివృద్ధి చెందాలని భావిస్తున్నప్పటికీ నేటికీ మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు ఎన్నో. వాటిలో ముఖ్యమైనవి గృహహింస, వరకట్న వేధింపులు, అత్యాచారాలు, లైంగిక వేధింపులు, అసమానతలు. ఇంట్లోనే మహిళలు హింసకు గురవ్వడం నిజంగా దురదృష్టకరం. కుటుంబంలోని వ్యక్తులే ఆమెని పరాయిదానిగా చేసి శారీరకంగా, మానసికంగా హింసకు గురి చేస్తున్న ఎవ్వరికీ చెప్పుకోని స్త్రీలు ఎందరో. ఇది కేవలం ఒక వర్గానికో, ఒక జాతికో, ఒక ప్రాంతానికో చెందిన విషయం కాదు. చదువుకున్న వారైనా, చదువుకోని వారైనా, సంపన్నులైనా, పేదలైనా అందరూ ఈ సమస్యను ఎదుర్కొంటున్న వారే. మహిళలు ఇంటి గడప దాటాలంటే ఎన్నో ఆంక్షలు, మరెన్నో కట్టుబాట్లు. వస్త్రధారణ విషయంలో ఇంట్లో వారు చెప్పినట్లు వినాలి. అలాగే చీకటి పడిన తర్వాత ఆడపిల్లలు బయట తిరగకూడదనే నిబంధనలు. మహిళలను హింసించడానికి మరో కారణం వరకట్నం. తెచ్చిన కట్న కానుకలు చాలవని ఇంకా తీసుకురమ్మని వేధించడం, ఇంకా ఆశ ఎక్కువైతే చిత్రహింసలు పెట్టడం. ఇలా ఎలాగో ఒకలా ఆ అమ్మాయిని వదిలించుకుని తిరిగి మరో అమ్మాయి మెడలో తాళిగడుతున్నారు. రెండో పెళ్లి చేసుకుని వారు ఏదోలా శిక్ష నుండి తప్పించుకుంటున్నారు. కానీ ఇక్కడ బలైపోయేది తిరిగి మహిళలే. కట్నం ఇవ్వడం, తీసుకోవడం రెండూ నేరమే అని అందరికీ తెలిసినప్పటికీ ఆచరణలో మాత్రం పాటించడం లేదు. వివాహం అనేది స్త్రీ పురుషులిద్దరికీ అవసరమే. అలాంటప్పుడు స్త్రీకే ఎందుకు ఈ శిక్ష? కన్నవారిని వదిలి మెట్టినింట అడుగుపెట్టిన మహిళను అందరూ గౌరవించాలి, ఆత్మీయత పంచాలి. అంతేగాని వారిని వేధించకూడదు. అసలు వరకట్నం అనే పదాన్ని వినిపించకుండా చేయాలి. అప్పుడే వివాహిత స్త్రీ కుటుంబ సభ్యులతో మమేకమవుతుంది. ఆ గృహం స్వర్గసీమగా మారుతుంది. దినపత్రిక తీసి చూస్తే చాలు, ఏదో ఒక మూల తప్పనిసరిగా మనకు వార్త కనబడుతూ ఉంటుంది. అదేమిటంటే ఫలానా గ్రామంలో లేదా పట్టణంలో మహిళపై అత్యాచారం అని. ప్రభుత్వం కఠినాతి కఠినమైన చట్టాలు తీసుకొస్తున్నప్పటికీ ఈ నేరాలు ఆగడం లేదు. ఇది కేవలం ఇంటి నుండి బయటకు వచ్చిన మహిళలకే జరుగుతున్న అన్యాయం అని చెప్పలేం. ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉన్నా కూడా జరుగుతున్న అకృత్యం. కొందరి విషయంలో గుర్తు తెలియని వ్యక్తులు చేస్తున్న దౌర్జన్యమైతే మరికొందరికి ఇంట్లోని వ్యక్తులే పాల్పడుతున్న అన్యాయం. స్త్రీ నాలుగు గోడలు దాటి చదువంటూ, ఉద్యోగం అంటూ వీధిలోకి రావడం వలననే ఈ అత్యాచారాల సంఖ్య పెరిగిపోయింది అనేవారు ఇంట్లోనే జరుగుతున్న అన్యాయానికి సమాధానం చెప్పాలి. కొందరి విషయంలో గుర్తు తెలియని వ్యక్తులు చేస్తున్న దౌర్జన్యం అయితే మరికొందరికి ఇంట్లోని వ్యక్తులే పాల్పడుతున్న అన్యాయం. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. మార్పు అనేది మగవారిలో రావాలి. వారి ఆలోచన విధానం మారాలి. స్త్రీకి దక్కాల్సిన గౌరవ మర్యాదలు, ఆదరణ, గుర్తింపు లభించినప్పుడే మహిళ తన ఆశయాలను సాధించుకోగలదు, కన్న కలలను నెరవేర్చుకోగలదు. మహిళల పట్ల నేరం ఎక్కడ జరిగినా ఆమె తన ఫిర్యాదును అందుబాటులో ఉన్న పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు. దీన్నే జీరో ఎఫ్ఐఆర్ అంటారు. నిందితుడు శిక్ష నుండి తప్పించుకోకుండా ఉండడానికి, న్యాయం ఆలస్యం కాకుండా ఉండడానికి ఈ ప్రత్యేక వెసులుబాటు కల్పించారు. ఇలా నమోదు చేసిన ఫిర్యాదుని తర్వాత సంబంధిత పోలీస్ స్టేషన్కు సమర్పిస్తారు. ఒక మామూలు స్థాయి ఉద్యోగిని నుండి సెలబ్రిటీల వరకు ఎదుర్కొంటున్న సమస్య లైంగిక వేధింపులు. అర్ధరాత్రి స్త్రీ ఒంటరిగా బయటకు వెళ్లి క్షేమంగా తిరిగొచ్చినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్లు అన్నారు మహాత్మా గాంధీ. అర్ధరాత్రి కాదు కదా, పట్టపగలు కూడా స్త్రీకి రక్షణ ఉండటం లేదు. కాలేజీల్లో విద్యార్థినులను అధ్యాపకులు, స్కూల్లో ఉపాధ్యాయులు వేధించడం మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. మార్కులు తమ చేతిలో ఉన్నాయి కాబట్టి అవి వేయకపోతే పాసవ్వరని ఇలా భయపెట్టి వేధిస్తున్నారు. పని ప్రదేశంలో లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా మహిళలకు రక్షణ కల్పించేందుకు 2013లో లైంగిక వేధింపుల నిరోధక చట్టం అందుబాటులోకి వచ్చింది. దీని ప్రకారం బాధిత స్త్రీ ఎవరైనా సరే 3 నెలల వ్యవధిలో అంతర్గత ఫిర్యాదుల కమిటీకి రాతపూర్వకంగా తన ఫిర్యాదును అందించవచ్చు. లైంగిక వేధింపులంటే శారీరకంగానే కాదు, చూపులతో, మాటలతో, సైగలతో ఇబ్బంది పెట్టినా కూడా ఈ చట్టం సాయపడుతుంది. మహిళలు ఎదుర్కొంటున్న మరో ముఖ్యమైన సమస్య వివక్ష. ఇంట్లో ఆడపిల్ల, మగపిల్లాడు ఇద్దరూ ఉంటే మగపిల్లాణ్ణి మంచి స్కూల్లో చదివించి ఆడపిల్లను మాత్రం ఆర్థిక భారమని భావించి ఏదో చదివించాం అనిపించి పెళ్లి చేసి చేతులు దులుపుకునే తల్లిదండ్రులు ఎందరో. ఆడపిల్లవు నువ్వు ఇలాంటి పనులు చేయకూడదని, నీకు పై చదువులు ఎందుకని, చదివింది చాలని, బయట తిరగవద్దని, గట్టిగా నవ్వకూడదని, ఇంకా ఆహారం, దుస్తులు ఇలా అన్ని విషయాలలో ఆంక్షలే. చిన్న వయసు నుండి వీటన్నిటినీ గమనిస్తున్న మగపిల్లలు ఆడపిల్లల పట్ల చులకన భావాన్ని పెంచుకుంటున్నారు. తాము ప్రత్యేక వారమని, గొప్పవారమనే భావన వారిలో పెరిగి పెద్దవుతోంది.
ఈ భావనలతో పెరిగిన వారు ఇంట్లో, ఆఫీసులో లేక పనిచేసే చోట ఆడవారిని కించపరుస్తూ మాట్లాడడం, హేళనగా చూడడం చేస్తున్నారు. అంటే దీనికి కారణం ఒక రకంగా తల్లిదండ్రులే అన్నమాట. ఈ వివక్ష కారణంగా బాలికలకు అత్యంత మౌలికమైన పోషకాహారం, విద్య, వైద్యం వంటి వాటిల్లో అన్యాయమే జరుగుతోంది. ఈ వివక్ష బయటకు కనిపించదు. ఆడపిల్లలు బయటకు చెప్పుకోలేరు. తల్లిదండ్రులు కూడా తాము చేస్తున్నది తప్పని ఒప్పుకోరు. ఈ లింగ వివక్ష అనేది వేతనాల్లో కూడా కనిపిస్తోంది. సమానమైన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కానీ మగవారికి ఎక్కువగా, ఆడవారికి తక్కువగా ఒకే రకమైన పనికి చెల్లిస్తున్నారు. అర్హత, చేసే పని ఒకటే అయినప్పుడు వేతనం ఇవ్వడంలో ఈ భేదం ఎందుకు? ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్న స్త్రీ వీటన్నిటినీ అధిగమించి పురుషులతో సమానంగా చదువుకుని తన కాళ్లపై తాను నిలబడడం నిజంగా గర్వించదగ్గ విషయం. మహిళ అన్నిటినీ అధిగమిస్తూ తన శక్తిని నిరూపించుకుంటోంది. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్నింటా మహిళ పురుషులతో ధీటుగా రాణిస్తోంది. స్త్రీలను ఎంతగా అణగదొక్కాలని చూసినా వారు తమ అస్తిత్వాన్ని నిరూపించుకుంటూనే ఉన్నారు. అలాంటి నారీమణులలో కొంతమంది గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర భారతదేశ రాజ్యమైన ఝాన్సీ అనే రాజ్యానికి రాణి లక్ష్మీబాయి 1857లో ఆంగ్లేయుల పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదటి భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర వహించింది. ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. ఆమె 4 సంవత్సరాల వయసప్పుడు తల్లి మరణించింది. ఆమెను తండ్రి మోరోపంత్ తాంబే పెంచి పెద్ద చేశారు. ఆయన రెండవ బాజీరావు పేష్వా దగ్గర సైన్యాధ్యక్షుడిగా ఉండేవారు. చిన్నప్పటి నుండి కత్తిసాము, గుర్రపు స్వారీ, తుపాకీ పేల్చడం వంటి విద్యలంటే మణికర్ణికకు ఇష్టం. 13 ఏళ్ల వయసులో ఆమెకు ఝాన్సీ పట్టణానికి రాజైన గంగాధర్ నెవల్కార్తో వివాహం అయింది. దీంతో ఆమె ఝాన్సీ పట్టణానికి మహారాణి అయింది. అప్పటి ఆచారాల ప్రకారం ఆమె పేరు లక్ష్మీబాయిగా మారింది. 1853వ సంవత్సరంలో గంగాధర్రావు అనారోగ్యంతో మరణించాడు. ఆయన మరణానికి ఒక్కరోజు ముందుగా దామోదర్రావు అనే పిల్లవాడిని దత్తత తీసుకున్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి తన స్నేహితురాళ్లందరినీ పిలిపించి యుద్ధకళలో శిక్షణ ఇచ్చి ఒక సైన్యాన్ని తయారు చేసింది. గంగాధర్రావు మరణించే సమయానికి భారత గవర్నర్ జనరల్గా డల్హౌసీ ఉన్నాడు.
బ్రిటిష్ ప్రభుత్వం ఝాన్సీ దత్తపుత్రుడైన దామోదర్ రావును వారసుడిగా అంగీకరించలేదు. సింహాసనాన్ని అధిష్ఠించే అధికారం లేదని నిరాకరించారు. ఝాన్సీ లక్ష్మీబాయిని వెంటనే ఝాన్సీ పట్టణాన్ని విడిచి వెళ్లవలసిందేనని ఆదేశించారు. కానీ రాణి అందుకు ఒప్పుకోలేదు. తన రాజ్యాన్ని విడిచి వెళ్లేది లేదని తన సైన్యాన్ని బలపరిచి మహిళలతో కూడిన సేనను తయారు చేసింది. 1858లో బ్రిటిష్ సైన్యం ఝాన్సీని ఆక్రమించినప్పుడు ఆమె సేనతో సుమారు 2 వారాలు యుద్ధం చేసింది. రాణి మగవేషంలో దత్తత తీసుకున్న చిన్న బిడ్డను వీపున తగిలించుకుని బ్రిటిష్ సైన్యం కన్నుగప్పి పారిపోయింది. కల్పి అనే ప్రదేశానికి చేరుకుని తాంతియా తోపే అనే విప్లవకారుణ్ణి కలుసుకుంది. వారిరువురు గ్వాలియర్ వెళ్లి తిరుగుబాటు బలగాలను ఒకటి చేసి బ్రిటిష్ సైన్యాన్ని ఎదిరించారు. గ్వాలియర్ యుద్ధంలో ఝాన్సీ లక్ష్మీబాయి మరణించింది. గ్వాలియర్ యుద్ధం గురించి జనరల్ రోస్ ప్రస్తావిస్తూ విప్లవకారుల్లోకెల్లా ఆమె అత్యంత ధైర్య సాహసాలతో పోరు సల్పిందని కితాబునిచ్చారు. దానివలననే ఆమె భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవడమే కాక 19వ శతాబ్దంలో మహిళా సాధికారతకు ఆదర్శప్రాయంగా నిలిచింది. భారత స్వాతంత్ర సమరయోధురాలు, సంఘ సంస్కర్త, రచయిత్రి, న్యాయవాది, సామాజిక కార్యకర్త అయిన దుర్గాబాయి దేశ్ముఖ్ గురించి కొన్ని వివరాలు. చెన్నై, హైదరాబాద్లో ఉన్న ఆంధ్ర మహిళా సభలను ఆమె స్థాపించింది. ఆమె భారతదేశ రాజ్యాంగ సభ ఇంకా ప్రణాళికా సంఘ సభ్యురాలు. ఆమెను భారతదేశంలో సామాజిక సర్వీస్ మదర్గా పిలిచేవారు. ఆమె నేషనల్ కౌన్సిల్ ఆఫ్ విమెన్ ఎడ్యుకేషన్కు మొదటి చైర్పర్సన్గా వ్యవహరించింది. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో జన్మించిన ఆమె 10 సంవత్సరాల వయసులోనే హిందీలో పాండిత్యాన్ని సంపాదించి హిందీ పాఠశాలను నెలకొల్పి అన్ని వయసుల వారికి విద్యాబోధన అందించింది. బెనారస్ విశ్వవిద్యాలయం నుండి మెట్రికులేషన్, ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి ఎంఏ అనంతరం ఎల్ఎల్బి పూర్తి చేసింది. దుర్గాబాయి అనేక మహిళా సంఘాలు, సాంఘిక సంక్షేమ సంస్థలను ప్రారంభించి స్త్రీల అభ్యున్నతికి కృషి చేసింది. 1941లో ఆంధ్ర మహిళా పత్రికను స్థాపించి సంపాదకత్వ బాధ్యతలను నెరవేర్చింది. 1958లో హైదరాబాద్లో ఆంధ్ర మహిళా సభను స్థాపించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మహిళా వసతి గృహ ఏర్పాటుకై పాటుపడడమే కాకుండా రాష్ట్రమంతటా ఎన్నో కళాశాలలు, వసతి గృహాలు, నర్సింగ్ హోంలు, వృత్తి విద్యా కేంద్రాలు నెలకొల్పింది.
ఆంధ్ర విశ్వవిద్యాలయం దుర్గాబాయికి 1971లో గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. ఇంకా నెహ్రూ లిటరసీ అవార్డు, 1975లో పద్మభూషణ్ అవార్డు ఆమెకు ఇచ్చి సన్మానించారు. 1953లో చైనా పర్యటన సందర్భంగా ప్రత్యేక కుటుంబ కోర్టులను ఏర్పాటు చేయవలసిన అవసరాన్ని ఆమె మొదటిగా నొక్కి చెప్పింది. ఆ సమయంలో బొంబాయి హైకోర్టుకు చెందిన జస్టిస్ ఎంసి చావ్లా మరియు జస్టిస్ పివి గజేంద్ర గడ్కర్లతో, ఇంకా జవహర్లాల్ నెహ్రూతో కూడా ఆమె ఈ ఆలోచనను చర్చించారు. మహిళా ఉద్యమం మరియు సంస్థల నుండి కుటుంబ విషయాలలో మహిళలకు త్వరిత న్యాయం కోసం కుటుంబ న్యాయస్థానాల చట్టం 1984లో అమల్లోకి వచ్చింది. 1958లో భారత ప్రభుత్వం స్థాపించిన జాతీయ మహిళా విద్యామండలి మొదటి చైర్పర్సన్ దుర్గాబాయి దేశ్ముఖ్. ఈ కమిటీ సమర్పించిన సిఫార్సులలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాలికల విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని, బాలికలకు శిక్షణా సౌకర్యాలు ఉదారంగా లభించాలని, గ్రామీణ ప్రాంతాల్లో బాలికల విద్యకు తగిన ప్రోత్సాహాన్ని అందించాలని పేర్కొన్నారు. ఇలా ఆమె తన జీవితాన్నంతా సమాజం కోసం, మహిళా అభ్యుదయం కోసం అంకితం చేశారు. కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి, ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యమని నమ్మిన వ్యక్తి సావిత్రిబాయి పూలే. 1848 జనవరి 1వ తేదీన పూణేలో తన భర్త అయిన జ్యోతిరావు పూలేతో కలిసి మొట్టమొదట బాలికల పాఠశాలను ప్రారంభించింది. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా మహిళల సకల హక్కుల కోసం ఆ దంపతులిద్దరూ పోరాడారు. ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన మహిళా ఉద్యమకారిణి. 9వ ఏట 12 ఏళ్ల జ్యోతిరావు పూలేను సావిత్రిబాయి వివాహమాడింది. నిరక్షరాస్యులుగా ఉన్న ఆమెకు తొలి గురువు ఆమె భర్త జ్యోతిరావు పూలేనే. ఆ దంపతులిరువురూ కలిసి ఒక పాఠశాలను ప్రారంభించారు. ఆ పాఠశాలను నడపడం ఆమెకు ఒక సవాలుగా మారింది. ఉన్నత అగ్రవర్గాల వారికి నచ్చక వారు ఆమెపై వేధింపులకు, భౌతిక దాడులకు పూనుకున్నారు. పాఠశాలకు నడిచే దారిలో ఆమెపై బురద జల్లడం, రాళ్లు విసరడం, అసభ్య పదాలతో నిందించడం చేసేవారు. అన్నిటినీ తట్టుకుని నిలబడ్డారామె. కేవలం 4 సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతాల్లో 20 పాఠశాలలను ప్రారంభించి ఉన్నత విద్యను అందించారు. స్త్రీలను చైతన్యపరచడానికి 1852లో మహిళా సేవా మండల్ అనే మహిళా సంఘాన్ని కూడా స్థాపించింది. లింగ వివక్ష ఇంకా కుల పితృస్వామ్య వ్యవస్థల అణిచివేతకు, స్త్రీల సాధికారత కోసం ఈ సంస్థ కృషి చేసింది. మహిళా హక్కులే మానవ హక్కులని తొలిసారిగా నినదించింది సావిత్రిబాయి పూలే. బాల్య వివాహాలను, మూఢనమ్మకాలకు, సతీ సహగమనానికి వ్యతిరేకంగా వితంతు పునర్వివాహాల కొరకు బలమైన ఉద్యమం నడిపింది. 1868 నుంచి సావిత్రిబాయి అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడారు. 1897లో ప్లేగు వ్యాధి పూణే నగరాన్ని వణికించింది. నగరమంతా ఎడారిగా మారింది. అటువంటి పరిస్థితుల్లో సావిత్రిబాయి పూలే వ్యాధిగ్రస్తులకు సేవ చేశారు. ప్లేగు వ్యాధి బారిన పడిన పిల్లల కోసం వైద్య శిబిరాలు నిర్వహించింది. తీవ్ర కరువుతో బాధపడుతున్న పరిస్థితుల్లో కూడా రోజుకు 2000 మంది పిల్లలకు భోజనాలు పెట్టించింది. ప్లేగు వ్యాధి సోకిన దళిత కులాలకు చెందిన పిల్లలని తను ఎత్తుకుని వారికి వైద్య సేవలు అందేలా చేసింది. చివరకు ఆ ప్లేగు వ్యాధే ఆమెకు సోకి 1897 మార్చి 10వ తేదీన మరణించిన ధీశాలి సావిత్రిబాయి పూలే. ఒక స్త్రీ తలుచుకుంటే ఎంత నిబద్ధతతో పనిచేస్తుందో చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది చెప్పండి? మన తెలంగాణ రాష్ట్ర బిడ్డ, తొలి భూపోరాటానికి నాంది పలికిన వీరమాత చాకలి ఐలమ్మ. వీరిది వెనకబడిన కుటుంబం. చాకలి కులవృత్తే వారికి జీవనాధారం. వరంగల్ జిల్లా కృష్ణాపురం గ్రామంలో జన్మించిన ఐలమ్మకు పాలకుర్తికి చెందిన చిట్యాల నర్సయ్యతో బాల్య వివాహం జరిగింది. వీరికి ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె. 1940-44 మధ్య కాలంలో విస్నూర్లో అగ్రకులాల వారి అకృత్యాలకు ఎదురు తిరిగింది ఐలమ్మ. అగ్రకులాల స్త్రీలు దొర అని పిలిపించుకునేవారు. నిమ్న కులాల వారితో ఇలా పిలిపించుకునే సంస్కృతికి చరమగీతం పాడిన వారిలో ఐలమ్మ ముందంజలో ఉన్నారు. ఈ భూమి నాది, పండించిన పంట నాది, తీసుకెళ్లడానికి దొరెవ్వడు, నా ప్రాణం పోయాకే ఈ పంట భూమి మీరు దక్కించుకోగలరు అంటూ మాటల్ని తూటాలుగా మలుచుకుని దొరల గుండెల్లో బడబాగ్నిలా రగిలిన తెలంగాణ రైతాంగ విప్లవాగ్ని చాకలి ఐలమ్మ. పాలకుర్తిలో జయప్రదాదేవికి చెందిన 4 ఎకరాల భూమిని ఐలమ్మ కౌలుకు తీసుకుని సాగు చేసింది. పాలకుర్తి పోలీస్ పటేల్ శేషగిరిరావుకు ఐలమ్మ కుటుంబానికి విరోధం ఏర్పడింది. పోలీస్ పటేల్ ఐలమ్మను కుటుంబంతో వచ్చి తన పొలంలో పనిచేయాలని ఒత్తిడి తీసుకొచ్చాడు. దానికి ఐలమ్మ ఒప్పుకోలేదు. ఆ పగతో పట్వారి ఐలమ్మ కుటుంబంపై కేసు పెట్టాడు. దేశ్ముఖ్ పోలీస్ పటేల్ను పిలిపించుకుని ఐలమ్మ కౌలుకు తీసుకున్న జయప్రదాదేవి భూమిని తన పేర రాయించుకున్నాడు. భూమి తనదని, పండించిన ధాన్యం తనదేనని 100 మందిని దేశ్ముఖ్ పంపించాడు. కాని ఐలమ్మ పంటను తమ ఇంటికి తరలించింది. ఐలమ్మ ఇంటిని తగలబెట్టి ధనాన్ని ధాన్యాన్ని ఎత్తుకెళ్లారు. అయినా ఐలమ్మ కుటుంబం ధైర్యాన్ని వీడలేదు. మొక్కవోని ధైర్యంతో రోకలిబండ చేతబూని గూండాలను తరిమికొట్టింది. ఐలమ్మ కాలినడకన వెళ్లి దొరకు సవాలు విసిరింది. ఐలమ్మ భూపోరాటం విజయాలతో పాలకుర్తి దొర ఇంటిపై కమ్యూనిస్టులు దాడి చేసి ధాన్యాన్ని ప్రజలకు పంచారు. 90 ఎకరాల దొర భూమిని కూడా ప్రజలకు పంచారు. ప్రజా పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచిన ఐలమ్మ 1985 సెప్టెంబర్ 10వ తేదీన అనారోగ్యంతో మరణించింది. ఎర్రజెండా చేతబూని దొరలను ఎదుర్కొని పట్టుదల, ధైర్యం ఉంటే ఏదైనా సాధించగలం అని నిరూపించిన ధీశాలి ఆమె. ఇలా వివరిస్తూ ఉంటే ఎందరో మహిళలు వారి పోరాటాల ఫలితమే రాను రాను అన్ని రంగాలలో మహిళలు ముందంజ వేయడానికి కారణమయ్యారు. రాజకీయంగా చెప్పాలంటే దేశ ప్రధానులుగా, రాష్ట్రపతులుగా, ముఖ్యమంత్రులుగా, గవర్నర్లుగా, అటు పార్లమెంట్లోనూ ఇటు శాసనసభల్లోనూ సభ్యులుగా కొనసాగుతున్నారు. దేశానికి సేవ చేస్తున్నారు. ఆర్థికంగా బలపడడానికి ఎందరో మహిళలు ఉద్యోగాలు చేస్తూ, వ్యాపారాలు చేస్తూ కుటుంబానికి తమ వంతు సాయం అందిస్తున్నారు. వైద్య వృత్తిలో, దేశాన్ని రక్షించే త్రివిధ దళాలలో వ్యోమగాములుగా, ఐఏఎస్, ఐపీఎస్, టెక్నికల్ రంగాలలో పర్వత శిఖరాలను అధిరోహించడంలోనూ ప్రతిభను చాటుతున్నారు. అటువంటి నారీమణులలో కల్పనా చావ్లా, మేధా పాట్కర్, ఆనంది గోపాలరావు జోషి, ఎంఎస్ సుబ్బులక్ష్మి, కరణం మల్లీశ్వరి, పిటి ఉషా, కోనేరు హంపి ఇలా ఎందరో.
మన రాష్ట్రానికే చెందిన మాలావత్ పూర్ణ అయితే అతి పిన్న వయసులోనే, అంటే 14 సంవత్సరాలప్పుడు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి మన దేశ పతాకాన్ని ఎవరెస్టుపై ఎగరవేశారు. దీనికోసం కఠోర పరిశ్రమ చేసి ఈ విజయాన్ని సాధించారామె. మహిళలను ప్రోత్సహిస్తే ఎంత ఎత్తుకైనా ఎదగగలరని, దేశాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించగలరని నిరూపణ అయింది. స్త్రీ లేకపోతే జీవనం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీ రగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా.
ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?